రాణా గారు, మీ మీద పోలీసులు పెట్టిన ఫస్ట్ కేసు ఇదే కదా? ఇంతకు ముందు ఎప్పుడైనా కోర్టుకు వచ్చారా? మున్సిపల్ కమిషన్ నిజంగా మీరే చేశారా?
భయం అవుతుందత్త. భయపడకు, భగవంతుడు ఉన్నాడు.
మీ తరఫు లాయర్ ఎవరిని పెట్టుకున్నారు? సార్ రాణా గారు, మీ మీద కేసు పెట్టిన అమ్మాయిని కూడా చంపేస్తారనుకుంటున్నారు?
Mister Rana, game started now. Just a few minutes game end అవుతుంది. No long arguments. పది రోజుల పాటు రాణాని జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకోండి అని జడ్జ్ అంటారు. बस कल पूरे स्टेट में ये डिस्कशन चलेगा। <laughs> राणा साहब, आप जेल में क्या खाना पसंद करेंगे? सांभर
या मार?
Silence, silence, silence. Magistrate గారికి సడన్ గా హార్ట్ అటాక్ రావడం వలన హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అందువల్ల ఈ రోజు కోర్టు పని చేయదు.
మేజిస్ట్రేట్కి నిజంగా గుండె నొప్పి వచ్చిందా? వీడి భయం వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యాడా?
చిలక జోస్యం అడిగిరా పదా.
खेल कैंसिल हो गया ठाकुर साहब, अब तुम जाके पियो चाय बगैर शक्कर के।
ఈ రోజు మెజిస్ట్రేట్కి హార్ట్ అటాక్ రావచ్చు, న్యాయానికి ధర్మానికి శాశ్వతంగా గుండెపోట్లు రావు. నీకు హార్ట్ అటాక్ వచ్చే రోజులు ముందున్నాయి. నిన్ను వదిలిపెట్ట. ఇగో డాక్టర్మా, ఎక్కువ తక్కువ మాట్లాడకు. ఇట్లా మాట్లాడేదానివి నువ్వు డాక్టరేట్ అయినవమ్మా.
గంగా పద.
నీ తల్లో భార్య చేసిన పుణ్యం వల్ల ఈ రోజు నువ్వు తప్పించుకోవచ్చు, కానీ ఆ తల్లి బిడ్డల శాపం నీకు తగిలి తీరుతుంది.
ఏంటమ్మా?
మా నాన్నగారు లేరు, చంపేశారు. ఎవరు చంపారో మాకు తెలియదు. పోలీసులకి అదే చెప్పాం, అందరికీ అదే చెప్తాం.
నేను పోలీసుల ముందు నిజం ఒప్పుకోలేదు, న్యాయస్థానం ముందు తలవంచలేదు. కానీ నీకు నిజం చెబుతున్నానమ్మా, నీ భర్తను చంపింది నేనే.
నాకు తెలుసు బాబు, అది మీ తప్పు కాదు. మీరు కాకపోతే మరొకరు నా భర్తను హత్య చేసుండేవాళ్ళు. నా భర్త అడగకూడదు అడిగాడు, అందుకే అన్యాయం అయిపోయాడు. ఆయన బలహీనతే ఆయన్ని బలి తీసుకుంది.
చూడమ్మా, ఈ డబ్బు నీకు ఓదార్పునివ్వకపోవచ్చు, కానీ నీకు నీ బిడ్డలకు ఓ దారి చూపిస్తుంది. ఇది ఒక అన్న చెల్లెలికి ఇస్తున్న కానుకనుకో. తీసుకోమ్మా.
మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్న ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీ.